Hi friends, మిత్రులారా, ఇప్పుడే అందిన బ్రేకింగ్ న్యూస్, అపాయింట్మెంట్ లెటర్స్ పంపిణీ వాయిదా. dsc అభ్యర్థులకు రేపు అమరావతిలో చేపట్టే నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం వాయిదా పడిందని విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. త్వరలో కొత్త తేదీని ప్రకటిస్తామని తెలిపారు. అయితే ఎందుకు వాయిదా పడిందని కారణాలు చెప్పలేదు. కారణం వీళ్ళు ఏమనుకుంటున్నారంటే అసెంబ్లీ సెషన్స్ ఉండటం, అదేవిధంగా వర్షం వల్ల వాయిదా పడింది, రద్దీగా ఉండటం వల్ల వాయిదా పడింది, వివిధ జిల్లాల నుంచి జనం రావాలి కాబట్టి ఇబ్బంది పడతారనేటువంటి ఉద్దేశంతో వాయిదా వేశారనేటటువంటిది విద్యాశాఖ నుంచి వచ్చినటువంటి అనఫిషియల్ న్యూస్. ఇప్పుడే చాలా మంది పెడుతూ ఉంటారు, కాసేపు అయితే కోర్టు ఆపేసిందని, లేదా కొంతమందికి ఉద్యోగాలు రాలేదని, ఉద్యోగాలు అమ్ముకున్నారని, ఇవన్నీ చేసేదేమంటే ఉద్యోగాలు రానిటువంటి వాళ్ళు చేస్తారా? ఏమి కాదు. ఇక్కడ కోర్టు ఏమి చేయలేదు, కోర్టు స్టే ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు. ఒక ఈ కారణాల వల్ల, ఈ కారణాల వల్ల ఆగింది. త్వరలో మళ్ళీ రీషెడ్యూల్ ప్రకటిస్తారు. కాబట్టి అభ్యర్థులు ఎవరు కూడా, ఉద్యోగాలు వచ్చినటువంటి అభ్యర్థులు ఎవరు కూడా కంగారు పడనవసరం లేదు. మీ ఉద్యోగం మీకే ఉంటుంది. చూడండి, రకరకాల యూట్యూబుల్లో రకరకాల న్యూస్ హల్చల్ చేస్తుంది. కాబట్టి మిత్రులారా, dsc తథ్యం, మీకు పోస్టింగ్ తథ్యం. All the best. ఎవరైతే కొత్త టీచర్స్గా అపాయింట్మెంట్ అయ్యారో వాళ్ళందరికీ కూడా sri anupublications తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. మరి కొంతమంది అభ్యర్థులు పోస్ట్ రానటువంటి వాళ్ళు బాధపడుతున్నారు. అరే మా ఫ్రెండ్స్ బస్సులో సచివాలయానికి వెళ్ళిపోతున్నారు, సెక్రటరియట్కి వెళ్ళిపోతున్నారు, వాళ్ళకి సీఎం గారి చేతుల మీదుగా లెటర్స్ అందుకుంటున్నారు, మాకెందుకు రాలేదు, భగవంతుడు మాకు అన్యాయం చేశాడని చాలా మంది అభ్యర్థులు వాపోతున్నారు. నేనేం చెప్తానంటే ఈ సందర్భంగా, ఫుట్బాల్ని ఎంత ఫోర్స్తో అయితే కిందకి తన్నుతామో అంతే ఫోర్స్తో పైకి లేగుతుంది. తన్నేమని కింద పడిపోతుంది ఫుట్బాల్. ఎంత బలం అయితే మనం ఉపయోగించి తన్నుతామో అంతే బలంతో పైకి లేగుతుంది.
మీరు ఓడిపోలేదు, ప్రయత్నం చేసి ఓడిపోయారు, ప్రయత్నం చేసి ఓడిపోయారు. ప్రయత్నం చేయకుండా ఓడిపోతే అది క్షమించరానటువంటి నేరం. మీరు ప్రయత్నం చేసి ఓడిపోయారు కాబట్టి మీ ప్రయత్నంలో ఎక్కడో లోపం ఉంది. ఆ లోపాన్ని సవరించుకుంటూ మీ అంతర్గా మీరు ఇంటర్నల్ మోటివేషన్ ఇచ్చుకుంటూ మీ మైండ్కి మీరు ఎప్పటికప్పుడు కొత్త స్టెప్స్, కొత్త విధానంలో మీరు ముందుకు వెళితే సక్సెస్ అనేటటువంటిది మీ పాదాల చెంతన వాలుతుంది. ఎస్, మీ పాదాల చెంతన వాలుతుంది. Failure leads to success. Failure అనేటువంటిది సక్సెస్కి పునాది వంటిది అనమాట, సక్సెస్కి రాజబాట లాంటిది అనమాట. కాబట్టి మీ లోపాలని ఒక నోటు పుస్తకం మీద నీవు చేసినటువంటి లోపాలు నీకే తెలుస్తాయి. ఏంటి ఆ లోపాలు? ఉదాహరణకి నమ్మకపోవటం ఒక లోపం. ప్రభుత్వం పదే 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 చెప్తున్నా నమ్మకపోవడం ఒక లోపం. ఇంకా ఏంటి లోపం? ఎవరి మాట పడితే వాళ్ళ మాట వినడం ఒక లోపం. ఇంకొక లోపం ఏంటి? నిర్లక్ష్యం వహించడం ఇంకొక లోపం. సో ఇలా రకరకాల లోపాల వలన మీరు వెనకబడ్డారు తప్ప మీరు తెలివి తక్కువ తనమనో మీరు హార్డ్ వర్క్ చేయలేదనో కాదు. కాబట్టి ఆ లోపాలను ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు పసికట్టుకుని ఐడెంటిఫై చేసుకుని మీరు ముందుకు వెళ్ళాలి. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అవుతారు. అంతేగాని గతం యొక్క గాయాలను గుర్తు చేసుకుంటూ బాధపడుతూ మీ కాలాన్ని వృధా చేసుకుంటే మీరే ఇబ్బంది పడతారు, మీరే బాధపడతారు, మీరే దెబ్బతింటారు. ప్రతి ఫీల్డ్లో లోపాలు ఉంటాయి, ప్రతి ఫీల్డ్లో సమస్యలు ఉంటాయి, ప్రతి ఫీల్డ్లో లోపాలు ఉంటాయి, ప్రతి వ్యక్తిలో లోపాలు ఉంటాయి. మీ లోపాల మీద, మీ వీక్ పాయింట్స్ మీద మీరు పిహెచ్డి చేసుకోవాలి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే నీ లోపాలను నువ్వు తెలుసుకోకుండా ఎదటి వాడి లోపాల మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తావు. ఎదటి వాడు ఎలా వెళ్తున్నాడో నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తావు, నువ్వు ఎలా వెళ్తున్నావో నువ్వు కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నావు.
ఎదటవాడు అంటే నీకున్నటువంటి టైంలో సగభాగము లేదా ఒక 60-70% కాన్సన్ట్రేషన్ మొత్తం వాడి మీద పెడుతున్నావు, నీ పక్కన వాడి మీద పడుతున్నావు. నేనేమంటానంటే వాడు నీ దృష్టిలో ఆఫ్టర్ గాడు, నీ ప్రత్యర్థి లేదా నీ నీ కొలిగి ఎవరైతే ఉన్నారో నీ దృష్టిలో వాడు ఆఫ్టర్ గాడు. కాబట్టి ఆ ఆఫ్టర్ గాడు గురించి నువ్వు ఆలోచించడం అవసరమా? నీ గురించి నువ్వు థింక్ చేసుకో, నీ చదువు మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేసుకో, నీ ప్రొఫెషన్లో నువ్వు కాన్సన్ట్రేట్ చేసుకో, నీలో లోపాలు ఏంటా అనేది you have to identify themself. ఆ లోపాలను మీరు ఐడెంటిఫై చేయండి, బాతాకార కొట్టకండి, వేరే వాళ్ళ గురించి మాట్లాడొద్దు. వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారంటే మీరు వాడు ఎదుగుతున్నాడు, మీరు ఎదవవుతున్నారని అర్థం, మీరు కింద పడిపోతున్నారని అర్థం. అందువల్ల వేరే వాడి గురించి ఎక్కువగా మాట్లాడుతున్నారంటే వాడికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారని అర్థం. కాబట్టి వాడికి ఇంపార్టెన్స్ ఇవ్వద్దు. మీ గురించి మీరు మాట్లాడుకోండి, మీ గురించి మీరు పొగుడుకోండి, మీ గురించి మీరు మిమ్మల్ని ప్రేమించండి, మీ గురించి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ఎస్, నేను తెలివిగల్లాడు కాబట్టే బిఈడి డిఈడి వరకు పీజీల వరకు వస్తారు. తెలివిగల్లాడు రాకపోతే రారు. నీలో ఎంతో కొంత తెలివితేటలు ఉండయి, అవి నీకు తెలియకోకుండా దాగి ఉండయి, నీ మనసులో దాగి ఉండయి, లోపల దాగి ఉండయి. వాటిని సాన పెట్టండి, వాటిని పైకి తీయండి, వాటిని సానపెట్టి పైకి తీయండి. అప్పుడు మాత్రమే నీలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి తెలివితేటలు బయటకు వస్తాయి. కాబట్టి నువ్వు గొప్ప మేధాశక్తివి, నీలో ఉన్నటువంటి మేధాశక్తి మరి ఒకరిలో ఉండకపోవచ్చు. 16,000 మందికి ఉద్యోగాలు వచ్చినాయి అంటే మిగిలినటువంటి వారికి రాలేదు అంటే వాడిలో డిఫరెంట్ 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 తెలివితేటలు ఉన్నట్టు, అంటే డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ వాడు యూజ్ చేసినట్టు. కాబట్టి మిత్రులారా, మీరెందుకు యూజ్ చేయరు? ఏమి మీలో ఏమైనా శక్తి సామర్థ్యాలు తగ్గినాయా? మిమ్మల్ని భగవంతుడు స్పెషల్గా లేదా ఇంకో స్పెషల్గా పుట్టించాడా? వాళ్ళని ఒక రకంగానో మీరు మిమ్మల్ని ఒక రకంగా పుట్టించారా? అందరూ ఒకే రకంగా పుట్టాము, అందరి తెలివితేటలు ఒకే రకంగా ఉంటాయి. కానీ పరిసరాల ప్రభావం వలన, జీన్స్ వలన కొన్ని మారుతూ ఉంటాయి. వాటిని మనం దగ్గర చేర్చుకుని ఆ ఉన్నటువంటి ఆ సమస్యలు ఎప్పటికప్పుడు అవాయిడ్ చేసుకుంటూ, సమస్యల మీద మీరు పిహెచ్డి చేసుకుంటూ, సమస్యలు లెక్క చేయకుండా మీ వర్క్ మీరు కంప్లీట్గా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎందుకు రాదు? ఎందుకు రాదు? కొంతమంది నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, సార్ నేను ప్రైవేట్ జాబ్ చేసుకోవాలా, నేను జాబ్ చేసుకోవాలా, dsc ప్రిపేర్ అవుతున్నానంటే ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ సివిల్స్కి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు, సివిల్స్ సాధించినటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రైవేట్ జాబ్ కదా, రామకృష్ణ కరీంనగర్లో ప్రైవేట్ జాబ్ చేస్తూ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ he got civil the top rank.
మనసుంటే మార్గాలు ఎన్నో, మనసుంటే మార్గాలు ఎన్నో. ఒక మనిషికి మాత్రమే ఆలోచించేటటువంటి శక్తి, విచక్షణ శక్తి ఒక మనిషికి మాత్రమే ఉంటుంది, జంతువులకు ఉండదు. జంతువులకు ఆలోచించేటటువంటి విచక్షణ శక్తి జంతువులకు ఉండదు. ఒక మనిషికి మాత్రమే, ఒక మానవుడికి మాత్రమే ఆలోచించేటటువంటి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ ఆలోచనలన్నిటి కూడా కార్యరూపంలో దాల్చండి, కరెక్ట్ వేలో ఉపయోగించుకోండి, కరెక్ట్ వేలో ఉపయోగించుకోండి. అనవసరిగా మాట్లాడతాము లేదా రకరకాల వ్యక్తుల గురించి మాట్లాడతాము, డిస్టర్బ్ గురి అవటము, ఇవన్నీ చేసుకోవద్దు సుమా. మీరే మీ లక్ష్యం ఏంటి? ఈ 2025 టెట్లో నేను ఇంకోటి కూడా చెప్తున్నాను, టెట్లో ఎవరైతే టాప్ మార్కులు తెచ్చుకుంటారో వాడే DSCలో టాప్లో ఉంటాడు. Please remember this point. టెట్లో మార్కులు రానటువంటి వాళ్ళు dsc అసాధ్యం. ఎక్కడో ఎక్కడో నూటికి కొద్ది మంది మాత్రమే ఉంటారు, కానీ ఎక్కువ మంది టెట్లో టాప్ మార్కులు తెచ్చుకున్నటువంటి వాళ్ళు మాత్రమే DSCలో రాణించగలుగుతున్నారు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి టెట్ అనేటటువంటి మాస్టర్ మైండ్ బాగా ఉపయోగించుకోండి. అందువల్ల టెట్లో నేను ఒక స్పెషల్ ఫోకస్ మీకోసం చేస్తున్నాను. మీకు ముందే బుక్స్ అందిస్తున్నాము, మీకు ముందే యాప్ అందిస్తాము, వీడియోస్ అందిస్తాము. కొత్త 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 లేటెస్ట్ లేటెస్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తున్నాము. కాబట్టి మిత్రులారా, మీరు చాలా జాగ్రత్తగా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని మీరు కనపరచాలంటే, సాధించాలంటే కలపండి నాతో చేయి, లెగవండి యువతి యువకులారా, మేల్కొనండి, మేల్కొనండి. ఇంకా ఎన్నాళ్ళని మీరు నిద్రపోతారు? ఎన్నాళ్ళని మీ బద్ధకాన్ని వదిలించుకోరు? ఎన్నాళ్ళని మీ సమస్యల మీద మీరెందుకు మీ సమస్యల మీద మీరు స్టడీ చేయరు? ఎందుకు స్టడీ చేయలేకపోతున్నారు? కాబట్టి మేల్కోనండి, ఇంకా లెగవండి, లెగవండి. మీలో అద్భుతమైనటువంటి శక్తి దాగి ఉంది, గొప్ప శక్తి దాగి ఉంది. మీరు మీ శక్తిని ఐడెంటిఫై చేసుకోలేనటువంటి శక్తి మీలో ఉంది. కాబట్టి ఆ శక్తిని బయటికి తీయండి, బయటికి తీయండి, కొండలని పిండి చేయండి. ఎస్, మీరు ఒక అద్భుతమైనటువంటి ఒక రహదారిని, ఒక ప్లాట్ఫామ్ని మీరు ఏర్పాటు చేసుకోండి. మీరు వీక్గా ఉన్నప్పుడు మీ పక్కమ్మటి వాళ్ళు రకరకాల ఎందుకు పనికిరాని వాళ్ళు కూడా నీకు సలహా ఇస్తుంటారు. కానీ అప్పుడు ఏమన్నా మీరు తలకాయ ఉంచుకోండి. మీ టైం మీది కానప్పుడు, మీరు తలకాయ ఉంచుకోవడమే బెటరు. మీ టైం వచ్చినప్పుడు తల ఎత్తండి. ఎవడన్నా అంటే చెప్పు తీసి కొట్టండి, చెంప పగల కొట్టండి. మీ గురించి మాట్లాడండి, మీరు అన్నసరిగా వేరే వాళ్ళ గురించి మాట్లాడండి. కాబట్టి నేను ఏమంటానంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, మీ టైము మీది కానప్పుడు, మీరు వీక్గా ఉన్నప్పుడు, ఫైనాన్షియల్గా కానీ లేదా ఎడ్యుకేషన్గా కానీ జాబ్ పరంగా కానీ మీరు వీక్గా ఉన్నప్పుడు ఎవరన్నా నవ్వుతో తీసుకోండి. నా యొక్క సలహా. Thank you.